వన్ ఇయర్ పైన అయింది, వన్ ఇయర్ ఫ్యూ మంత్స్. ఇప్పటికీ రెగ్యులర్గా మేము వైజాగ్ వెళ్తూ ఉంటాం, మా నాన్నగారి ఇంటికి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. అయినా సరే వచ్చినప్పుడల్లా దారంతా ఆల్మోస్ట్ హాఫ్ దారి నేను ఏడుస్తూనే ఉంటాను. ఎందుకంటే ఫాదర్స్ లవ్ కదా, ఆడపిల్లలకు మరీ ఎక్కువగా తెలుసు. చిన్నప్పటి నుంచి ఎక్కడికి పంపించలేదు, సడన్గా అలా ఎవరో అబ్బాయికి ఇచ్చి పంపించేసారేంటి అన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఎంతగానో నన్ను ప్రేమిస్తారు మా అత్త మామలు, మా వదిన, మా హస్బెండ్ అందరూ కూడా నన్ను ఎంతగానో ప్రేమిస్తారు. అయినా తండ్రి ప్రేమ ఇప్పుడు తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ ఇప్పుడు తల్లిదే కదా. అది మిస్ అవుతాను. Not that we are opposite కాదని కాదు, అది నేను మిస్ అవుతూ ఉంటాను. మిస్ అయ్యి ఇక్కడికి వచ్చే దారంతా కూడా సగం దారి ఏడుస్తూ ఉంటే చాలాసార్లు అంకిత్ గారు కారు వెనక్కి తిప్పేస్తారు, సర్లే ఇంకా సేపు ఉండి వద్దాం అని చెప్పి. ఎందుకంటే తల్ తండ్రి ఇంటికి కొంచెం దూరమైనా సరే ఆ దుఃఖము వేరేగా ఉంటుంది. తండ్రి ఆ కాలేజ్ టైంలో అప్పుడు ఏమనిపిస్తుంది, ఎప్పుడు చదువు అంతా అయిపోతుంది, ఎప్పుడు ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి, మనశ్శాంతిగా ఉండొచ్చు అని అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే అనిపిస్తుంది మరలా అప్పట్లా చిన్నపిల్ల అయిపోయి డాడీ వాళ్ళ ఇంట్లో ఉండి ఏ బరువు బాధ్యత లేకుండా ఫ్రీగా హ్యాపీగా ఉంటే చాలు అని అనిపిస్తుంది. ఇప్పుడు నాకు ఒక బేబీ ఉన్నాడు, వాడిని చూసుకోవాలి కదా. అయితే ఇవన్నీ కూడా వదిలేసి మరలా చిన్న పిల్లని అయిపోతే హ్యాపీగా ఆడుకోవచ్చు అలా అనిపిస్తుంది. తండ్రి ఇంట్లో మన భారాలన్నీ అసలు అసలు భారం అనేది ఉండదు కదా, ఆయనే మొత్తం భరిస్తూ ఉంటాడు సమస్తం. He pays for us food. మన లై మన రూమ్లో ఒక లైట్ వెలుగుతుందంటే నాన్న కష్టం, ఇవన్నీ కూడా తండ్రి ఇంట్లో ఎంతో సుఖంగా ఉంటాం కదా. ఇదిగోండి ఇది చెప్తున్నానని తమ్లే తమ్నేల్స్ చేసేవారు అత్తగారి ఇంటి గురించి చెప్పానని అనుకోకండి. ఇక్కడ I'm the happiest person. కానీ తండ్రి ఇల్లు గురించి నేను చెప్తా ఉన్నాను. తండ్రి ఇంటిని విడిచిపెట్టి వచ్చిన తర్వాత తండ్రి ప్రేమను ఎంతగానో మిస్ అవుతాం, తల్లి ప్రేమను ఎంతగానో మిస్ అవుతాం. కొన్నిసార్లు వాళ్ళ ఫొటోస్ చూసుకొని కూడా ఏడుస్తూ ఉంటాను. వన్ ఇయర్ పైన అయిపోయింది, అలవాటు అయిపోయింది, అయినా సరే మిస్ అవుతూ ఉంటాను అనమాట. Because the pleasures in your father's house, in your mom's house are beyond explanation కదా. అలాగే తప్పిపోయిన కుమారుడు కూడా తన ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు స్నేహితులతో. వెళ్ళిపోయిన తర్వాత పందుల పొట్టి పొట్టు తినాల్సిన పరిస్థితికి వచ్చాడు. పందులు తినే పొట్టు తినే పరిస్థితికి వచ్చిన తర్వాత తనకు అనిపించింది, నా తండ్రి ఇంట్లో పనివారు సైతము రుచి అయిన అన్నం తింటున్నారు, నేను మాత్రం నా తండ్రికి దూరం అయిపోయాను. ఒకవేళ పరుగున వెళ్ళి నా తండ్రి పాదాల మీద పడితే ఆయన ఒప్పుకుంటాడేమో అనే ఒక అవకాశం కోసం తిరిగి తన ఇంటికి నడుచుకుని వెళ్తున్నాడు. బహుశా దారంతా ఆలోచిస్తున్నాడేమో, మా నాన్న నా మొహం మీద ఉమ్ము వేస్తే ఎలా వెళ్ళిపోయాలి ఎలా వెళ్ళిపోవాలి, తర్వాత ఏం చేయాలి, మా నాన్న యాక్సెప్ట్ చేస్తే మిగతా వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి.
మా నాన్న నన్ను వద్దంటే నేను ఏం చేయాలి, మా నాన్న అసలు ఎలా రియాక్ట్ అవుతాడో అని ఆలోచిస్తూ వెళ్తా ఉన్నాడేమో. అంతా కోల్పోయాడు. స్నేహితులు కూడా వదిలేశారు డబ్బులంతా అయిపోగానే. అన్నీ కోల్పోయాడు, తన పరువును కూడా కోల్పోయాడు. అయినా సరే నాన్న దగ్గరకు ఒకే ఒక్కసారి వెళ్తానని చెప్పి తిరిగి ప నడుచుకొని వస్తూ ఉన్నాడు. నాన్న అంత దూరాన్ని నుంచి చూసి తన కుమారుడిని గుర్తుపట్టి పరుగును వచ్చి తన కుమారుని ఎత్తుకొని కౌగిలించుకొని నా కుమారుడు నా ఇంటికి వచ్చాడని గొప్ప విందును ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. ఈరోజు మీరు కూడా ఆలోచిస్తున్నారేమో, ఆయన అడిగాడు కదా నువ్వు ఎక్కడున్నావని. అయితే మీరు కూడా ఆలోచిస్తున్నారేమో, నేను దేవునికి చాలా దూరం అయిపోయాను, నా దిగంబరత్వం నాకు కనిపిస్తుంది, భయంకరమైన పాపం నేను చేశాను దేవునికని. మీరు కూడా దేవునికి దూరం అయిపోయారు అనుకుంటున్నారేమో. ఆయన మీ కొరకు సిద్ధముగా ఉన్నాడు, చేతులు చాచి మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన చెంతకు రండి.